Hello friends, welcome back to our channel NV Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి Mahindra 275D అనే ట్రాక్టర్ మరియు ట్రాలీ ఆల్ ఇంప్లిమెంట్స్ అయితే అమ్మకానికి రావడం జరిగింది. మహీంద్రా ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి 2011. Mahindra 275D tractor మరియు ట్రాలీ ఆల్ ఇంప్లిమెంట్స్ గురించి తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మహీంద్రా ట్రాక్టర్ యొక్క ఇంజన్ కండిషన్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. మహీంద్రా ట్రాక్టర్ యొక్క అన్ని పేపర్స్ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. ట్రాక్టర్కి ట్యాక్స్ అయితే పెండింగ్లో ఉంది. మహీంద్రా ట్రాక్టర్ తీసుకోవాలనుకున్న వారు ఖచ్చితంగా ఇంజిన్ ఆయిల్ మరియు గేర్ ఆయిల్ అయితే చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. మహీంద్రా ట్రాక్టర్కి పెద్దగా రిపేర్లు అయితే చేయించాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. Mahindra 275D tractor యొక్క టైర్లను చూసుకున్నట్లయితే మనకు 30% అయితే యూజెస్గా ఉన్నాయి. అలాగే ఫ్రంట్ టైర్లను చూసుకున్నట్లయితే ఒక టైర్ మాత్రం వాంటెడ్గా ఉంది. ట్రాక్టర్ యొక్క కలర్ చూసుకున్నట్లయితే కొద్దిగా షేడ్ అయినట్లయితే కనిపిస్తుంది. Mahindra 275D ట్రాక్టర్కి అటాచ్డ్గా ఉన్నట్టు ట్రాలీని చూసుకున్నట్లయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజెస్ కానీ అయితే ఏమీ లేవు. ట్రాలీకి అయితే వారు కలర్ కోటింగ్ అయితే వేపించడం జరిగింది. ట్రాలీకి ఎలాంటి డ్యామేజెస్ కానీ రిపేర్స్ కానీ అయితే ఏమీ లేవు. ట్రాలీ యొక్క టైర్లను చూసుకున్నట్లయితే 70% అయితే యూజెస్గా ఉన్నాయి. ట్రాలీ యొక్క బాడీకి అయితే ఎలాంటి డ్యామేజెస్ అయితే ఏమీ కాలేదు. Mahindra 275D ట్రాక్టర్తో పాటు ట్రాలీ మరియు ఇస్తున్నటువంటి implements rotavator, parlour of KG wheels మరియు ప్లవ్ అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. రోటావేటర్ యొక్క బ్లేడ్లను చూసుకున్నట్లయితే 50% అయితే అరిగిపోయినవి. ట్రాక్టర్ యొక్క లొకేషన్ వచ్చేసి బోనకల్లు, ఖమ్మం జిల్లా, Telangana. Mahindra 275D tractor మరియు ట్రాలీ ఆల్ ఇంప్లిమెంట్స్ కలిపి వారు రేటు 3,60,000 రూపాయలు అయితే చెప్తున్నారు. బార్గెనింగ్ చేసుకోవచ్చు. ట్రాక్టర్, ట్రాలీ ఆల్ ఇంప్లిమెంట్స్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కొనుగోలు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే కస్టమర్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అతను కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ని పూర్తిగా పరిశీలించి అంతా పర్ఫెక్ట్గా ఉందని మీకు అనిపించినట్లయితే కొనుగోలు చేసుకోవచ్చు.